విగ్రహం అయితే చూసుకుంటే అందులో అయితే దగ్గర దగ్గర ఒక 12 అడుగులు అయితే అంటున్నారు. నేనైతే ప్రైస్ అయితే ఏం చెప్పను. అయితే ఇంకా చూసుకోండి, ఆ పక్కన అయితే అన్ని కంప్లీట్ అయిపోయినాయి. ఈ పక్కన అయితే మనకి పైన అన్ని అమ్మవారి టైప్ అయితే ఉన్నాయి ఈ షెడ్ లో అయితే. చూసుకోండి. నెక్స్ట్ అయితే ఇంకో విగ్రహం అయితే చూపిస్తాను. ఈ పక్కన అయితే మనకి సింహం టైప్ వచ్చి, ఈ పక్కన అయితే మనకి కృష్ణుడు వచ్చి సింపుల్ గా దేవుడు. సో చూసుకోండి, ఇప్పుడైతే నేను అన్ని కవర్ చేశాను అనుకుంటానా. బట్ ఎందుకంటే నేను ఇప్పుడు వానలో అయితే నా చొక్కా చూసుకోండి, అంతా ఫుల్గా తడిసిపోయినాను. ఏమంతా కడప నుంచి రావడానికి ఫుల్ వర్షం అయితే ప్రొద్దుటూరులో పడింది. సింపుల్గా చూసుకోండి, మీకైతే అది అర్థమైంది అనుకుంటానా. దీని ప్రైస్ అయితే నేను ఏం చెప్పను, జస్ట్ వాచ్ చేయండి. దీని హైట్ చూసుకుంటే లాస్ట్ జూమ్ చేసి చూపిస్తాను. ఈ విగ్రహం అయితే కలరింగ్ అయితే అంతా కంప్లీట్ అయిపోయింది. దగ్గర దగ్గర ఇదైతే మనకి 16 నుంచి ఒక 18 అడుగులు అయితే ఉంటుంది. సో అందరికీ welcome back our channel. ఇప్పుడైతే ఒక మంచి వీడియో అయితే మీ ముందు వచ్చాను. అదేంటంటే చాలా మంది ఏంటంటే అన్న ప్రొద్దుటూరుకి వచ్చి వీడియో తీ, వీడియో తీ అంటాం కదా. ఇప్పుడు నా బ్యాక్ సైడ్ చూసుకోండి, ధరణి అన్న షెడ్కి అయితే వచ్చేసాము. మీరు కింద కామెంట్ చేయండి మర్చిపోకుండా, మీరు ఎక్కడి నుంచి చూసారు ఏంది కథ అని కింద కామెంట్ చేయండి, నేనైతే తెలుసుకుంటాను. అలాగే ఎంతమంది ఈ షెడ్లో బుకింగ్ చేశారా కింద కామెంట్ చేయండి, నేనే తెలుసుకుంటా. అలాగే ఇంకా నేనైతే ఫుల్ డీటెయిల్గా అయితే నేను అన్ని అప్లోడ్ చేశాను లాంగ్ వీడియో కూడా. మీరు ఏంటనేది జస్ట్ అన్నకైతే కాంటాక్ట్ అయ్యి త్వరగా బుకింగ్ అయితే స్టార్ట్ చేయండి. ఇప్పుడే చెప్తానా, నేనైతే ప్రైస్ అయితే ఏం చెప్పను. కావాలంటే మీరు ఇక్కడికి వచ్చి బుకింగ్ అయితే స్టార్ట్ చేసుకోండి. మీరు ఎంతమంది ప్రైస్ అడుగుతా ఇప్పుడైతే నేను రిప్లై ఇవ్వలేను మామ. మీరు కొంచెమైనా అర్థం చేసుకోండి. చాలా మంది అదే అడుగుతున్నారు, ప్రైస్ చెప్పునా ప్రైస్ చెప్పునా అని. నేనైతే ఏం పూర్తి వివరాలు అయితే ఏం చెప్పను. జస్ట్ మీరు అనేది అన్న నెంబర్ ఇచ్చిందా, అన్నకైతే కాంటాక్ట్ అయ్యి నా వీడియో అయితే అన్ని చూపించేసాను లాంగ్ వీడియో. ఎవరైనా చూసుకోకపోతే త్వరగా చూసేసి బుకింగ్ అయితే స్టార్ట్ చేసుకోండి. ఇంకా లోపలికి వెళ్ళి ఏ విగ్రహాలు ఉన్నాయి ఏమి కథ మీకు ఫుల్ డీటెయిల్గా చెప్తాను. మేము మర్చిపోకుండా చాలా మంది ఏం చేస్తారు అంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కామెంట్ చేయండి, ఎంతమంది నచ్చినాయో విగ్రహాలు అన్ని కింద కామెంట్ చేయండి. అలాగే చాలా మంది ఎక్కడి నుంచి చూసారు అది కూడా కింద కామెంట్ చేయండి. ఈసారి నేను కూడా మీ ఇంటికాడికి వచ్చి కొన్ని విగ్రహాలు ఉంటాయి కదా మీ పక్కనే, ఆ విగ్రహాలు అయితే తప్పకుండా తీస్తాను. ఓన్లీ మన కడప డిస్ట్రిక్ట్ మాత్రమే. ఇప్పుడైతే నేను ప్రొద్దుటూరులో ఉన్నాను. మర్చిపోకుండా కింద కామెంట్ చేయండి, సరేనా? చాలా మంది కామెంట్ చేసి ఏంటంటే అన్న కడపలో వీడియో తీనా, కడపలో వీడియో తీనా దగ్గర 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 మా కడపలో అయితే కలరింగ్ అయితే కాలేరు. అందుకోసం అయితే నేను కడపలో వీడియోలు అయితే తీయలేరు. జస్ట్ మీరైతే ఇంకా కలరింగ్ కంప్లీట్ అయిపోయినాక నేనైతే వీడియో అయితే మళ్ళీ స్టార్ట్ చేస్తాను. ఇప్పుడైతే నేను ప్రొద్దుటూరులో ఉన్న ప్రెజెంట్ అయితే చూసుకోండి. నా బ్యాక్ సైడ్ అయితే అన్ని మనకి వినాయకులు అయితే ఉన్నాయి. మీరు మర్చిపోకుండా త్వరగా వీడియో చూసాను అనుకుంటున్నా. ఇంకా ఏం తెచ్చకుండా వీడియో అయితే ముందుగానే లెంత్ అయిపోయింది. లోపలికి వెళ్ళి చూపించేస్తా, చూసేయండి. సో గైస్, ఇప్పుడైతే ధరణి షెడ్లో అన్ని బ్యాక్ సైడ్ చూసుకుంటే లోపల ఎంట్రీ అయితే లోపల ఉన్నాయి విగ్రహాలు అయితే. ఇప్పుడైతే 90 నుంచి 95% అయితే కంప్లీట్ అయిపోయినాయి. లోపలికి వెళ్ళి నీకు ఏ విగ్రహాలు అనేవి పూర్తి వివరాలు అయితే చెప్తాను. మీ వీడియో కింద కామెంట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక విగ్రహం చూసుకున్నాము. చూసుకొని స్టార్టింగ్ అయితే ఒక విగ్రహం అయితే ఉంది. ఈ విగ్రహం చూసుకుంటే అన్నోళ్ళు అయితే ఈసారి అయితే కలరింగ్ అయితే అంతా కంప్లీట్ చేసేసారు. మనకి పైన ఒక వీనస్ షేప్ అయితే డిజైన్ అయితే అన్నోళ్ళు అయితే ఇచ్చారు. ఈ కింద చూసుకొని డెఫినెట్ టైప్ అయితే ఇచ్చారు. ఈ పంచ అయితే అంతా ఒరిజినల్ మామ, చూసుకొని అంత మనకి పంచ టైప్ అయితే ఈసారి అన్నోళ్ళు అయితే ఒరిజినల్గా అయితే అన్నోళ్ళు అయితే చేశారు. మీ అందరు వచ్చి ఇంకా అన్న కాంటాక్ట్ నెంబర్ అన్ని ఫుల్ డీటెయిల్గా అయితే నేనైతే లాంగ్ వీడియో అప్లోడ్ చేశాను అని చెప్తా అన్నా కదా, చేసేసాను. మీరు అందరికీ అయితే కాంటాక్ట్ అయ్యి త్వరగా బుకింగ్ అయితే స్టార్ట్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ ఈ విగ్రహం అయితే చూసుకుంటే అందులో అయితే దగ్గర దగ్గర ఒక 12 అడుగులు అయితే అంటున్నారు. నేనైతే ప్రైస్ అయితే ఏం చెప్పను, అన్నకైతే త్వరగా కాంటాక్ట్ అయ్యి బుకింగ్ అయితే స్టార్ట్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకో విగ్రహం చూసుకున్నాం. కింద మనకి గరుడవాహనం వచ్చినట్టు, ఈ పక్కల మనకి ఏనుగు వచ్చి ఆ పక్కల ఒక మూషికం రాజు వచ్చినట్టు దేవుడు అయితే మనకి స్టాండింగ్ పొజిషన్ అయితే ఉన్నారు. సరేనా? నేనైతే ప్రైస్ అయితే ఏం చెప్పను, జస్ట్ విగ్రహం అయితే మీకు చూపిస్తాను ఏ విగ్రహం అని చూసుకొని. ఇది కూడా మనకి ఒరిజినల్ అయితే పంచాయతీ వేసాను అన్నోళ్ళు అయితే. నెక్స్ట్ ఈ విగ్రహం చూసుకున్నాము. ఇది కూడా మనకి సిట్టింగ్ పొజిషన్ అయితే ఈ విగ్రహం అయితే ఉండి చూసుకొని కలరింగ్ అయితే గజ్జుమని వేసాను అన్నోళ్ళు అయితే ఈసారి అయితే. ఒకసారి మనకి చూసుకోండి, డిజైన్ అయితే చాలా బాగుంది. మీకు ఎలా అనిపించింది కింద మర్చిపోకుండా కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ ఈ విగ్రహం చూసుకున్నాము. పైన మనకి కృష్ణ వచ్చి ఒక కొన్ని విగ్రహాలు అయితే వచ్చాయి. కింద మనకి నెమలికి వచ్చినట్టు దేవుడు అయితే ఒక సిట్టింగ్ పొజిషన్ అయితే కూర్చున్నట్టు మనకి ఈ విగ్రహం అయితే ఉంది. మీకు ఎలా అనిపించింది కింద మర్చిపోకుండా కింద కామెంట్ చేయండి. పూర్తి వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తాను, మర్చిపోకుండా కింద కామెంట్ చేయండి మీరు ఎక్కడి నుంచి చూస్తాను ఏం కథ అని. నెక్స్ట్ ఇంకో విగ్రహం చూస్తున్నాం. పైన అయితే మనకి శివుడు టైప్ వచ్చి ఈ పక్కన శివలింగం వచ్చి మనకి పార్వతీ దేవుడు వచ్చినట్టు సింపుల్గా కూర్చున్నట్టు మనకి దేవుడు అయితే ఉన్నారు. ఈ పక్కన చూసుకోండి, మనకి నందివాహనం వచ్చినట్టు మనకి ఒక దండం పెట్టుకున్నట్టు ఈ విగ్రహం అయితే ఉన్నారు. పూర్తి వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తాను, మర్చిపోకుండా కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ ఈ విగ్రహం చూసుకున్నాము. ఒక గద పెట్టుకున్నట్టు చేతిలో ఈ పక్కన నందివాహనం, ఈ పక్కన నందివాహనం వచ్చినట్టు ఈ డిజైన్ అయితే ఎలా ఉంది మామ. నేనైతే ప్రైస్ అయితే ఏం చెప్పాను, జస్ట్ అన్నకైతే కాంటాక్ట్ అయ్యి త్వరగా మీరైతే బుకింగ్ అయితే స్టార్ట్ చేసుకొని. నెక్స్ట్ ఇంకా ఆ పక్కన అయ్యి చూపిస్తా, అయ్యి చూసుకోండి. నెక్స్ట్ అయితే ఇంకో విగ్రహం అయితే చూపిస్తాను. ఈ పక్కన అయితే మనకి సింహం టైప్ వచ్చి ఈ పక్కన అయితే మనకి కృష్ణుడు వచ్చి సింపుల్ గా దేవుడు అయితే కూర్చున్నట్టు ఈ విగ్రహం అయితే ఉంది. ఓవరాల్గా ఈ విగ్రహం మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ చేయండి. నేనైతే ప్రైస్ అయితే ఏం చెప్పను అంటాను కదా, మీకు పూర్తి వీడియో అయితే నేను కింద కామెంట్ చేయమన్నా ఎక్కడి నుంచి చూసారు ఏని కథ అని. అలాగే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే త్వరగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను అన్న నెంబర్ అయితే ఇచ్చిందా, సరేనా? ఇంకా విగ్రహం అయితే చూపిస్తా, మీరైతే చూసేయండి. నేనైతే ఓన్లీ ప్రైస్ అయితే ఏం చెప్పాలన్నా కదా, మీరు జస్ట్ మాత్రం విగ్రహం అయితే చూడండి. చాలా మంది ఏం చేస్తారంటే అన్న సెట్లో అయితే బుకింగ్ అయితే స్టార్ట్ చేశారు. ఎంతమంది ఈ సెట్లో బుకింగ్ చేశారు కింద కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటా. ఇప్పుడైతే ఇంకా ఈ విగ్రహాన్ని నేను చూపిస్తాను, జస్ట్ మీరైతే వాచ్ చేయండి అంతే, సరేనా? నేనైతే ప్రైస్ అయితే ఏం చెప్పను మామ. చాలా మంది అంటారు అన్న ప్రైస్ చెప్పు ప్రైస్ చెప్పు అంటా అని. నేనైతే అన్నకి రిక్వెస్ట్ చేసుకుంటానా, బట్ అన్న అనేది మనకి ప్రైస్ అయితే ఏం చెప్పలేరు. మీరైతే అన్నకైతే కాంటాక్ట్ అయ్యి త్వరగా అయితే బుకింగ్ అయితే స్టార్ట్ చేయండి. మీకు అంతగా కావాలంటే ప్రొద్దుటూరుకి వచ్చేసి ధరణి షెడ్ అయితే పూర్తి వీడియో అయితే అన్న ఎవరైనా అడిగితే చెప్తారు, సరేనా? ఇంకా నెక్స్ట్ ఈ పక్కన చూపిస్తా చూసుకోండి. ఇంకా కొన్ని విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇంకా కలరింగ్ అయితే దాదాపు అయితే 90 నుంచి 95% అయితే కంప్లీట్ అయిపోయినా మామ. జస్ట్ మీరైతే వాచ్ చేసుకోండి. ఇంకా చాలామంది ఇంకా చూపిస్తాను నేనైతే అన్న చిన్న విగ్రహాలు అంటా కదా, ఇప్పుడు చిన్న విగ్రహాలను చూపిస్తాను, మీరు అయితే జస్ట్ వాచ్ చేయండి. చూసుకోండి, ఈ పక్కన మనకి చిన్న విగ్రహం అయితే ఉంది. ఈ పక్క మనకి నందివాహనం వచ్చి ఆ పక్క నందివాహనం వచ్చినట్టు దేవుడు అయితే సింపుల్గా కూర్చున్నట్టు ఈ విగ్రహం అయితే ఉంది మామ. నెక్స్ట్ ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఆ పక్కన ఇంకో విగ్రహాలు అయితే ఉన్నాయి, ఆ విగ్రహాలను చూపిస్తాను. మీ పూర్తి వీడియో అయితే చూపిస్తాను అంటాం కదా, మర్చిపోకుండా కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ ఈ పక్కన చూపిస్తా చూసుకోండి. ఈ పక్కన అయితే మనకి ఒక వెనకాల పాములు వచ్చినట్టు ఒక డిజైన్ మాదిరిగా అయితే అందులో అయితే ఈసారి అయితే చేశారు. నేనైతే ఇంకా అన్ని కవర్ చేశాను మామ, మీరు జస్ట్ వాచ్ చేయండి ఏ ఏ విగ్రహాలు ఉన్నాయని చూసుకోండి. ఈ విగ్రహాలు కూడా దాదాపు అయితే నాకు తెలిసి ఒక 5 నుంచి ఒక 7 పీస్ అయితే ఉంటాయి, సరేనా? ఇది కూడా కంప్లీట్ అయిపోయినాయి. నెక్స్ట్ ఆ పక్కలకి ఆ విగ్రహం చూపిస్తాను, అవి కూడా చూసేయండి మర్చిపోకుండా.
నెక్స్ట్ ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. మీరు చేయాల్సింది ఏం లేదు, జస్ట్ కింద కామెంట్ చేయండి, అన్న మీరు ఎక్కడి నుంచి చూసారని నేను కూడా తెలుసుకుంటాను. సరే ఇంకా చూసుకోండి, ఆ పక్కన అయితే అన్ని కంప్లీట్ అయిపోయినాయి. ఈ పక్కన అయితే మనకి పైన అన్ని అమ్మవారి టైప్ అయితే ఉన్నాయి ఈ షెడ్లో అయితే. మీకు పూర్తి వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, మర్చిపోకుండా కింద కామెంట్ చేయండి. చూసుకోండి, కలరింగ్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఈ పక్కన చూసుకోండి, మనకి పైన అయితే బ్రౌన్ కలర్ కట్టి ఈ పక్క సింహం వచ్చినట్టు, ఆ పక్క సింహం వచ్చినట్టు, సింపుల్గా అయితే దేవుడు అయితే సింహాసనం మీద కూర్చున్నట్టు ఈ విగ్రహం అయితే ఉంది. పూర్తి వీడియో అనేది కింద కామెంట్ చేసా అని చెప్తాను కదా. ఏంటంటే చాలా మంది అన్న ఎక్కడ తీసారు అది ఏం పూర్తి వీడియో నేను అప్లోడ్ చేస్తాను. చాలా మంది ఏం చేస్తాను అంటే అన్న మీరు కామెంట్ సెక్షన్లో బ్యాడ్ కామెంట్స్ పెడతారు, నేను ఏది ఏది పట్టించుకోను. జస్ట్ మీరు అనేది అన్న నెంబర్ ఇచ్చిందా అన్ననైతే కాంటాక్ట్ అయ్యి త్వరగా బుకింగ్ అయితే స్టార్ట్ చేసుకోండి. చూసుకోండి, ఇంకో విగ్రహం అయితే చూపిస్తా అని చెప్పినా కదా. ఇదైతే సింపుల్గా దేవుడితో కూర్చున్నట్టు మనకి సింహాసనం పైన ఈ పక్క సింహం టైపు, ఈ పక్క ఒక సింహం వచ్చినట్టు, పైన మనకి అమ్మవారు వచ్చినట్టు ఈ విగ్రహం అయితే ఉంది. దీని హైట్ చూసుకుంటే దగ్గర దగ్గర ఒక 5 నుంచి 8 ఫీట్స్ అయితే ఉంది అది, సరేనా. దీని ప్రైస్ అయితే నేను చెప్పను, జస్ట్ మీకు అనేది ఓన్లీ విగ్రహం అయితే చూపిస్తాను, ఏ కలరింగ్ అయిపోయినా ఏంది కదా అని, సరేనా. నెక్స్ట్ ఆ పక్కన ఎగును ఉన్నాయి విగ్రహాలు, అవి చూపిస్తా, అవి వాచ్ చేయండి. సో చూసుకోండి, ఇప్పుడైతే నేను అన్ని కవర్ చేశాను అనుకుంటాను. బట్ ఎందుకంటే నేను ఇప్పుడు వానలో అయితే నా చొక్కా చూసుకోండి అంతా ఫుల్గా తడిసిపోయినాను. ఏమంటే కడప నుంచి రావడానికి ఫుల్ వర్షం అయితే ప్రొద్దుటూరులో పడింది, అందుకే నేనైతే ఫుల్గా తడిసిపోయినాను. బట్ మీరైతే వాచ్ చేస్తాను అనుకుంటున్నా, మంచిగానే మీకు ఈ వీడియో అయితే అర్థమవుతా అనుకుంటున్నా. ఎందుకంటే నాకు ఫుల్ అయితే చలిగా ఉంది, చలిగా ఉంది కాబట్టి కొంచెం మీకు ఈ వీడియో మాత్రం కత్తి కత్తిగా అయితే ఇంపోస్తా అనుకుంటున్నా. జస్ట్ మీరైతే వాచ్ చేయండి, సరేనా. ఇప్పుడైతే ఇది కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా నెక్స్ట్ వచ్చి మనకి గైదవానం విగ్రహం అయితే దగ్గరకు అయితే వచ్చేసాము. చాలా మంది ఏంటంటే అనేది అన్న గైదవానం విగ్రహం చెప్పి అంటాం కదా, చూసుకోండి గైదవానం విగ్రహం అయితే చాలా అంటే చాలా యూనిక్ అయితే మోడల్ అయితే బాగుంది. ఈసారి అయితే కింద చూసుకోండి, మనకి గద టైప్ అయితే విగ్రహం అయితే వచ్చింది. నెక్స్ట్ ఈ పక్కన అయితే అన్ని కవర్ చేసేసాను. చాలా మంది ఏంటంటే కింద కామెంట్ చేయాలని మర్చిపోతున్నారు, కింద కామెంట్ చేయండి ఎక్కడి నుంచి చూస్తాను ఏం కదా అని. నేనైతే ఏం ప్రైస్ అయితే ఏం చెప్పాను, జస్ట్ వాచ్ చేయండి ఏ విగ్రహం చూపిస్తాను ఏంటని. నెక్స్ట్ ఇంకో విగ్రహం చూపిస్తా చూసేయండి. నెక్స్ట్ అయితే ఇంకో విగ్రహం అమ్మ, ఇది ఒక చేతి పైన గద పెట్టినట్టు దేవుడు అయితే స్టాండింగ్ పొజిషన్స్ అయితే ఉన్నారు. ఈ విగ్రహం అయితే చూసుకోండి, ఎంగ్సల్ బ్యాక్ సైడ్ అయితే ఒక విగ్రహం టైప్ అయితే వచ్చినట్టు దేవుడు అయితే ఉన్నారు. ఈ పక్క సింహం వచ్చినట్టు. ఇంకా మీకు ఏం లేదు, జస్ట్ అందరికైతే కాంటాక్ట్ అయ్యి త్వరగా అయితే బుకింగ్ అయితే స్టార్ట్ చేసుకోండి. ఇప్పుడు కూడా మీకు అన్ని కవర్ చేసాను అనుకుంటున్నా, చూసుకోండి. ఈ టైప్ అయితే అన్ని ఒకే ఒక మోడల్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఇంకా ఆ పక్కన అయితే ఐదు విగ్రహాలు ఉన్నాయి, ఆ విగ్రహం చూపిస్తాను, జస్ట్ అవి అయితే వాచ్ చేయండి, సరేనా. ఇప్పుడైతే చూసుకోండి ఈ విగ్రహం ఎలా కనిపించిందో మీకు కింద కామెంట్ చేస్తాను అనుకుంటా, మర్చిపోకుండా. నాకైతే కొంచెం చలిగా ఉంది, మీరైతే అర్థం చేసుకోండి, ఎందుకంటే ఇప్పుడే వానలో తడుచుకొని వచ్చాను, అందుకే కొంచెం బట్ మీకు కొంచెం అర్థం చేసుకున్నాను అనుకుంటానా, సరేనా. ఈ పక్క చూసుకున్నాము, ఈ పక్క అయితే మనకి ఒక నక్కలు వచ్చినట్టు మనకి దానిపైన కూర్చున్నట్టు దేవుడు అయితే ఉన్నారు సింపుల్గా. సో మీకు ఇది కూడా చూపించాను. ఈ పక్కన చూసుకొని ఏ విగ్రహాలన్నీ. నెక్స్ట్ ఈ పక్కన చూసుకున్నాము, పైన మనకి ఒక కృష్ణుడు వచ్చి ఒక పామును పెట్టుకున్నట్టు దేవుడు అయితే ఉన్నారు. సింపుల్గా చూసుకోండి, మీకైతే అది అర్థమైన అనుకుంటానా. దీని ప్రైస్ అయితే నేను ఏం చెప్పను, జస్ట్ వాచ్ చేయండి. దీని హైట్ చూసుకుంటే దగ్గర దగ్గర ఒక 5 నుంచి 7 అడుగులు అయితే ఉంది అది, సరేనా. ఇంకా నేను చెప్పాల్సింది ఏం లేదు, జస్ట్ మీకు కింద వాచ్ చేయండి, కింద కామెంట్ చేయండి ఎక్కడి నుంచి చూస్తున్నారు ఏంది కథ అని. నెక్స్ట్ ఇంకో విగ్రహం దగ్గరికి అయితే వెళ్ళిపోదాం, చూసేయండి.
ఇప్పుడైతే ఇంకో చూసుకోండి. ఇప్పుడు ఈ పక్కన కూడా అన్ని కలరింగ్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. బట్ ఈ దీని హైట్ చూసుకుంటే దగ్గర దగ్గర 12 నుంచి 14 అడుగులు అయితే ఉంటాయి. చూసుకోండి, మీకు కనిపిస్తాను లేదు, జస్ట్ మీకు జూమ్ చేసి చూపిస్తా, ఒకసారి చూసేయండి. పైన మనకి ఒక కృష్ణుడు వచ్చి కొన్ని విగ్రహాలు అయితే ఉన్నాయి, మీకు జూమ్లో కనిపిస్తాను లేదు, చూసుకోండి. దేవుడు అయితే ఒక కూర్చున్నట్టు మనకి విగ్రహం అయితే ఉంది ఒక నెమలిక పైన. జస్ట్ మీకు అనేది కింద కామెంట్ చేయండి, మీరు ఎక్కడి నుంచి చూసారు ఏంటి కథ అని. నేను ప్రైస్ అయితే ఏం చెప్పాను, అన్న నమ్మది అయితే కింద డీటెయిల్గా ఇచ్చిందా, అన్నకైతే కాంటాక్ట్ అయ్యి త్వరగా అయితే బుకింగ్ అయితే స్టార్ట్ చేసుకోండి. నేనైతే ఇంకా అన్ని కవర్ చేశాను. ఇంకా కలరింగ్ అయితే మాత్రమే దగ్గరలో ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా 10 రోజులు ఉన్నాక మళ్ళీ వచ్చి మళ్ళీ విగ్రహాన్ని తీస్తాను. మీరైతే అప్పటికల్లా కొన్ని రోజులు వెయిట్ చేయండి, సరేనా? ఈ పక్క అయితే అన్ని కంప్లీట్ చేసేసాను. నెక్స్ట్ ఆ పక్కన ఉన్నాయి అవి చూపిస్తా, చూసేయండి. లాస్ట్ జూమ్ చేసి చూపిస్తాను. ఈ విగ్రహం అయితే కలరింగ్ అయితే అంతా కంప్లీట్ అయిపోయింది. దగ్గర దగ్గర ఇదైతే మనకి 16 నుంచి ఒక 18 అడుగులు అయితే ఉంటుంది. చూసుకోండి, మనకి అన్ని గుర్రాలు టైప్ అయితే వచ్చాయి. దేవుడు అయితే ఒక స్టాండింగ్ పొజిషన్ అయితే ఉన్నట్టు మనకి విగ్రహం అయితే ఉన్నారు. మీకు ఆ విగ్రహం చూపించాను. ఇంకా జస్ట్ ఈ పక్కన ఇంకో విగ్రహం చూపిస్తే ఇది చూసుకోండి. ఈ పక్కన మనకి నందివాహనం వచ్చినట్టు పైన బ్యాక్ సైడ్ చూసుకోండి, అంత బ్యాక్గ్రౌండ్ అయితే ఈసారి చాలా అంటే చాలా బాగా చేశారు. దీని హైట్ అయితే దగ్గర దగ్గర ఒక 17 నుంచి ఒక 18 అడుగులు అయితే ఉంటుంది, సరేనా? చూసుకోండి ఒకసారి ఫుల్ డీటెయిల్గా మీకు అయితే విగ్రహం అయితే చూపిస్తాను. మర్చిపోకుండా కింద కామెంట్ చేయండి ఎక్కడి నుంచో చూసారు ఏంటి కథ అని. నెక్స్ట్ ఇంకా ఆ పక్కన చూపిస్తా, ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. సేమ్ ఏ మోడల్ అన్ని ఏమంటే జస్ట్ అందరూ అనేది ఈ కలరింగ్తో కొట్టినారు. ఈ పక్క అయితే ఇంకా ఏం కంప్లీట్ కాదు. ఈ పక్కన చూపిస్తా, ఇది గురించి చూసేయండి. లాస్ట్ ఇదే విగ్రహం, ఇంకా అది ఇదే ఇంకా లాస్ట్ విగ్రహము. పైన మనకి పాములు వచ్చినట్టు ఒక రాశి వచ్చినట్టు. ఈ పక్క చూసుకోండి, ఒక డీటెయిల్గా ఒక చూపిస్తాను. చాలా విగ్రహాలు అయితే వచ్చాయి ఈసారి అయితే చూసుకోండి. కింద ఒక విగ్రహం అయితే బాబా అచ్చు మాత్రము దింపినారు అన్నోళ్ళు అయితే చాలా బాగా చేశారు. పైన చూసుకోండి విగ్రహం మీకు ఎలా అనిపించిందో కింద మర్చిపోకుండా కింద కామెంట్ చేస్తా అనుకుంటానా. చాలా మంది కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ మనకి ఈ విగ్రహం చూసుకున్నాము. ఇది ఒక మోడల్. ఈ విగ్రహం అయితే యూనిక్ అయితే చాలా బాగుంది. ఒక గుర్రాలు లాగినట్టు విగ్రహం అయితే ఉంది మామ. చూసుకోండి ఒకసారి మీకు కనిపిస్తాను అనుకుంటానా, జస్ట్ చూసుకోండి. సరే, ఇంకా నేనైతే పూర్తి వీడియో అయితే అన్ని కంప్లీట్ చేశాను. మీరు చేయాల్సిన జస్ట్ కింద వాచ్ చేసేసి మీరు ఎక్కడి నుంచి చూసినారు ఏంటి కథ మీరు కింద కామెంట్ చేయండి. ఇది మామ ఇవాళ వీడియో. I hope ఈ వీడియో మాత్రం నచ్చింది. త్వరగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకా ఎక్కడి నుంచి చూసినా అది కింద కామెంట్ చేయండి. త్వరలోనే ఇంకొక వీడియో కోసం అంతవరకు టేక్ కేర్. Bye bye.